करती थी 15 साल स्कूल में आया कर।
स्कूल में आया, आया का मतलब क्या होता है?
छोटे बच्चों का ना क्लीन करना, हाउस झाड़ना पोछना पूरा क्लीन करना।
मतलब स्कूल को क्लीन करना, क्लासरूम को क्लीन करना, सफाई का काम करना। सफाई का काम करते थे आप 15 साल तक स्कूल में, राइट? कितना सैलरी मिलता था जनरली?
पहले गए जब 3000 दिए, 15 साल तक वो 8000 तक आया।
3000 से शुरू हुआ, 15 साल में 8000 तक आया, राइट? 15 साल जॉब करने के बाद आया की हाउस कीपिंग, जस्ट क्लीन करने की स्कूल में 15 साल बाद 8000 रुपए, राइट? वेस्टीज को कब ज्वाइन किया?
वेस्टीज में ज्वाइन होके 3.5 साल हुआ, एक महीना तनख्वाह 4.5 लाख। अब
3.5 साल पहले, 3.5 साल पहले वेस्टीज में ज्वाइन हुआ। वेस्टीज में क्यों ज्वाइन हुआ?
मैं स्कूल सबको हिंदी आता, तेलुगु में बोलती। Good morning all leaders. నేను చదువుకుంది 2వ తరగతి. ఇందులోకి రాకముందు ప్రైవేట్ స్కూల్ ఆయమ్మని. నేను ఈరోజు ఇక్కడ మీ ముందు నిలబడడానికి కారణం మా గ్రేట్ అప్లైనర్ పాండు సార్కి, మన మహాగురు గారు ఎంఎస్ సార్కి, కంపెనీ మేనేజ్మెంట్ దేవుడు గౌతమ్ బాలు సార్కి 3 తరాలు రుణపడి ఉంటాను. పాండు సార్ చెప్పినా నమ్మలేదు, ఇలాంటి నేను చేసుకుంటే బతికే ఫ్యామిలీని ఇదంతా నాకు వద్దని బలవంతంగా ఒక మీటింగ్కి వచ్చి, మీటింగ్లో చదువు లేదు, పెట్టుబడి లేదు, వయసు లేదు. నాకు మెయిన్గా కనెక్ట్ అయింది 3 జనరేషన్. నీ స్కూల్లో 15 సంవత్సరాలు చేస్తున్నా, చేస్తూ చేస్తూ ఏమన్నా చనిపోతే నా ఫ్యామిలీకి ఎవరు దిక్కులేరు. వెస్టేజ్లో 3 జనరేషన్ ఉంది, నాకు 20,000 వస్తే చాలు, నాకు 3 జనరేషన్ కావాలని స్కూల్ మొత్తం పక్క పెట్టి నెగిటివ్కి దూరంగా ఉండి అప్లైనర్ డౌన్ లైనర్ వాళ్ళ సపోర్ట్తో నేను ఇక్కడ ఈరోజు ఒక నెలకి 4,55,280. ఈ రోజు నేను వెళ్ళిపోయినా కూడా నా పిల్లలు మాత్రం కోటీశ్వర్లు, అవునా కాదా సార్? చాలా మందికి హోమ్ మీటింగ్స్ వెళ్ళి చెప్పినప్పుడు ఎవరు రాలేదు. మా అప్లైనర్స్ ఒకటే చెప్పారు, సంపాదించేటోళ్ళు సాకులు చెప్పారు, సాకులు చెప్పేటోళ్ళు సంపాదించరు అని చెప్పారు. Thank you, thank you sir ఈ అవకాశం.
Thank you. अच्छा, मुझे एक बात बताइए, जब पहला महीना वेस्टीज में ज्वाइन किया था, पहला चेक कितने का था?
पहला చెక్ 90 రూపాయలు, 90 రూపీస్.
90 रुपीज। दूसरा चेक?
दूसरा చెక్ 250.
250। तो ऐसा नहीं लगा क्या कर रही हूं मैं यहाँ पे, 90 रुपए 250 रुपए आ रहे हैं, मैं अपनी स्कूल का काम करती रहती हूँ, ऐसा नहीं लगा? क्यों वेस्टीज में आगे बढ़े?
पूरा टेस्ट ఉంది.
సారు పాండి సార్ నాకు ఒక 3 నెలలు నా ఎంట పడితే నేను నమ్మలేదు. ఇలాంటి చాలా ఉన్నాయి. నేను ఒక ప్రొడక్ట్ వాడుకున్నా, ప్రొడక్ట్ వాడుకుంటే కడుపులోకి ఎంత వస్తుంది మాట అని ఆటోమేటిక్ నాకు వచ్చిన రిజల్ట్ నలుగురు చెప్పాను. ఆ నలుగురు తీసుకొచ్చి మీటింగ్లో కూర్చోబెట్టినా. ఆ నలుగురు ప్రొడక్ట్ వాడుకొని వాళ్ళు వాళ్ళు చుట్టాల పక్కలు చెప్పినాక 3 నెలలు అయినాక 7,450 రూపాయల చెక్ వచ్చింది ఫస్ట్ సారి. ఆ చెక్ తీసుకున్నా. నేను ఏళ్ల తరబడి ప్రొడక్ట్ వాడుతున్నా, ఎవరన్నా రూపాయి ఇచ్చిరా? ఇయ్యలేదు. నేను మునుగట్లే, ఎవరిని ముంచట్లే, ఇదేందో తెలుసుకోవాలని 24 గంటలు మీటింగ్స్ అటెండ్ అయినా. మీటింగ్స్ అటెండ్ అయ్యి ఇందులో 3 జనరేషన్ చదువు లేకుండా చెయ్యొచ్చు అని అన్నారు. నేను ఎక్కడైనా ఎన్ని సంవత్సరాలు బయట చేసి నాకు 20,000 కానీ ఆయమ్మకి ఇస్తారా? ఇయ్యరు. కోటీశ్వర్లు కావాలంటే ఇదే అవకాశం అని గట్టిగా పట్టుకొని స్కూల్లో నెల జీతం 8,000, ఇప్పుడు ఒకటే రోజుకి 15,000 తీసుకుంటున్నా. డిసెంబర్ చెక్ జనవరిలో వస్తుంది, 8 లక్షలు తీసుకుంటా పర్ మంత్.
लास्ट विजन क्या है, क्या कितना इनकम और क्या करना है इस साल के अंत तक?
हमारे बच्चे का शादी करी 15 लाख करके एक 3 प्लाट ली। अब दिसंबर तक 1 करोड़ रख एक बड़ा बिल्डिंग लेना बोल के सोच रही।
वेस्टीज में अगला टारगेट क्या है?
वेस्टेज में अगला टारगेट अब पूरे लोगों का है ना 1 करोड़ रख के घर लिए वास्ते दिसंबर से जनवरी में लेके 8 लाख लेना एक महीने तनख्वाह, एक 5 एकड़ खेत लेके बड़ा फार्म हाउस बनाना। मैं नहीं रही तो मेरे बच्चा हमारा अम्मी वेस्टेज पकड़ ले तो कभी भी गए तो एक फार्म हाउस है बोल के कभी भी याद दिलाना 3 जनरेशन।
एक बार जोरदार तालियां, कम ऑन एवरीवन।